ఫార్టీ. సరేనా? అందరికీ నమస్కారం. నా పేరు గుండబోయిన సైదులు. మాది బాప్సపేట గ్రామం, తిప్పారం మండలం, నల్గొండ డిస్టిక్. ఈ వానాకాలం రకం వానాకాలంలో నేను మన సాయిల్ జెనెటిక్స్ వారి యశోటిక్స్ వారి యశో Siol Genetics వారి యశోద రైజ్ అనే రకాన్ని సాగు చేశాను.
ఒక్క నిమిషం.
ఇది నేను కిసాన్ సీడ్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ వెరైటీ చాలా బాగుంది. ఇంతవరకు ఇప్పుడు నాటేసి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. దీనికి ఎలాంటి పురుగు మందులు కానీ, ఎలాంటి గుళికలు ఎలాంటి ఏమీ వేయలేదు. ఒకసారి యూరియా వేసాను, అయినా కూడా పొలం మంచిగా వచ్చింది. పిలకలు కూడా నలభై పైగా ఉన్నాయి. చాలా మంచిగా అనిపిస్తుంది దీన్ని చూస్తే నాకు. పంట కూడా ఆశించిన మేరకు రావచ్చు అని అంచనా అనుకుంటున్నాను.